యాదగిరిగుట్ట పట్టణ ప్రజలు శుక్రవారం ఉదయం సాయంత్రం ఆరోగ్య దారుఢ్యం కోసం వాకింగ్ చేస్తుంటారు. వాకింగ్ చేసే వాళ్ళు సుమారు వంద మందికి పైగా ఓ సమూహాన్ని ఏర్పాటు చేసుకుని ఓ కమిటీని వేసుకోవడం జరిగింది. ఈ కమిటీకి అధ్యక్షులుగా కాసాబ్ శ్రీనివాస, ప్రధాన కార్యదర్శి ఉస్మాన్ షరీఫ్, ఉపాధ్యక్షులుగా సారా కర్ణాకర్, బందారపు మల్లేష్, దోర్నాల హరి, శెట్టి శంకర్, కోశాధికారిగా ఎక్కలదేవి భాస్కర్, కార్యకర్త సభ్యులు తొమ్మిది మందిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడారు.
యాదగిరిగుట్ట పట్టణ ప్రజలు శుక్రవారం ఉదయం సాయంత్రం ఆరోగ్య తారుణ్యం కోసం వాకింగ్ చేస్తుంటారు. వాకింగ్ చేసే వాళ్ళు సుమారు వంద మందికి పైగా ఓ సమూహాన్ని ఏర్పాటు చేసుకొని ఓ కమిటీని వేసుకోవడం జరిగింది. ఈ కమిటీకి అధ్యక్షులుగా కాసాబ్ శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి ఉస్మాన్ షరీఫ్, ఉపాధ్యక్షులుగా సారా కర్ణాకర్, బందారపు మల్లేష్, దోర్నాల హరి, శెట్టి శంకర్, కోశాధికారిగా ఏకలదేవి భాస్కర్, కార్యవర్గ సభ్యులు తొమ్మిది మందిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడుతూ గతంలో కరోనా వచ్చినప్పుడు మన కమిటీలో ఏ ఒక్కరికి కరోనా సోకలేదు అంటే ఎందుకు, మనం ప్రతిరోజు ఉదయం సాయంత్రం చేసే వ్యాయామమే అందుకు కారణమని అన్నారు. శరీర దారుఢ్యం కోసం వ్యాయామం చేయడం శరీర దారుఢ్యం కోసం వ్యాయామం చేయడం అందులో ముఖ్యమైనది వాకింగ్ చేయడం వల్ల మనం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటాం. మన సభ్యులు తూచ తప్పకుండా ప్రతిరోజు వాకింగ్ అలాగే వ్యాయామం చేస్తున్నారు. అందుకే మన కమిటీ సభ్యులు ఆయురారోగ్యంగా ఉన్నారు. మనం ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండాలి. మన ఇరుగు పొరుగు వారిని కూడా వాకింగ్తో పాటు వ్యాయామం చేయాలని సలహాలు సూచనలు చేయాలన్నారు. అలాగే గౌరవ అధ్యక్షుడు సీస కృష్ణయ్య మాట్లాడుతూ యాదగిరిగుట్ట పట్టణంలో వాకర్స్ అసోసియేషన్ సభ్యుల కోసం అలాగే పట్టణంలో వ్యాయామం చేసుకునే యువకుల కోసం మున్సిపల్ నిధులతో పది లక్షల రూపాయలతో వ్యాయామ శాఖలు ఏర్పాటు చూపిస్తానని ఈ సందర్భంగా వాకర్స్ హామీ ఇచ్చారు. అందరూ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం వాకింగ్ వ్యాయామం చేయాలని అన్నారు. ఈ నూతన కమిటీ సమావేశంలో వంద మంది వరకు వాకర్స్ పాల్గొని అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో పందిరి రమేష్, భోగశేఖర్, గుండ్లపల్లి సత్తయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కలిసి మాట్లాడుకుంటే, కలిసి తిరిగినట్టయితే కొంచెం రిలాక్స్గా ఉంటుంది. ఎన్నో బాధలుండి రాత్రంతా నిద్రపడంతా ఏదో మనం బూస్ట్ తాగినంత శక్తి వస్తుంది. ఆ శక్తే మనకు ఉదయం అంతా కూడా అది పనికొస్తుంది. ఇవాళ కరోనా సమయాన్ని కూడా, కరోనాకు సంబంధించిన దాంట్లో మన దాంట్లో ఎవ్వరు కూడా, మన సభ్యులలో ఎవరికి కూడా కరోనా రాలేదు. కరోనాను కూడా ఎదిరించే అవకాశం, ఎదిరించే ధైర్యం ఇచ్చింది.
వద్దు, కొత్త రావాలి. మేము నాకు నా అభిప్రాయం ఏంటంటే కొత్తదనం రావాలి. పది మంది ఉత్సాహవంతులని ముందుకొచ్చి మేము మనం చేద్దాం, మనం చేద్దాం.
పట్టుకో శ్రీను ఒకసారి కదా.
సార్. ఇటు చూడన్నా. అన్న, ఇక్కడ చూడన్నా. షరీఫ్ అన్న, రానా, పట్టుకోట్లా.
ఉన్నారో లేరో మన ప్రిన్సిపాల్ లెక్చరర్గా పనిచేశాడు.
అన్న, ఇటు చూడు, పట్టుకున్నా. ఓకే.
సంఘం తోడ్పాటు
సమయాన్ని ఇచ్చేసి మీ అందరూ మీ అమూల్యమైన సమావేశం సమయాన్ని ఇక్కడ కేటాయించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ సమావేశాన్ని.
వాకర్ అసోసియేషన్ సమావేశం నూతన ఎన్నికైనటువంటి అధ్యక్ష కార్యదర్శులు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి సంఘం సంబంధించినటువంటి వాకర్ అసోసియేషన్కు మరి మున్సిపల్ నుంచి పది లక్షల రూపాయలు కూడా జిమ్ ఏర్పాటు చేయడానికి మరి తీర్మానం చేయడం జరిగింది. త్వరలోనూ కూడా అది ఎమ్మెల్యే గారి సమక్షంలోనే మరి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మరి అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే మరి గ్రౌండ్కి వస్తే మరి ప్రతి ఒక్కరు కూడా వచ్చినట్టుంటే నా వంతుగా అక్కడ లైట్లు ఏర్పాటు చేయడం కానీ, మరి షటిల్ కానీ మరి అన్నీ కూడా ఇప్పించడానికి ముందుకు వస్తారని తెలియజేస్తా ఉన్నాను.
వాకర్ అసోసియేషన్ డెవలప్మెంట్ కార్యక్రమంలో సభ్యులందరూ కూడా గత ఆరున్నర సంవత్సరాల నుండి ఆరోగ్యమే మహాభాగ్యం అన్న ఆలోచనతోటి నడుస్తున్నటువంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమం చేయాలన్న ఆలోచనతోటి ఈ సంస్థ ఏర్పడింది. ఆ సంస్థలో ఈరోజు మళ్ళీ నూతనంగా ఎన్నిక ఎన్నిక మా సభ్యులందరూ కలిసి నూతనంగా ఎన్నుకోబడిన సభ్యులందరికీ మరియు కార్య అభివృద్ధి కార్యక్రమానికి స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడానికి మేము ముందు ముందు మా కార్యవర్గ సభ్యులందరం కూడా కూర్చొని దాని నిర్ణయం తీసుకొని మేము ఖచ్చితంగా మేము సేవ చేయాలన్న ఆలోచన ఉంది.